పౌరాణిక నాటకాభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనం సత్యహరిశ్చంద్ర నాటకంలో వారణాసి ఘట్ట ఘట్టంలో హరిశ్చంద్ర పాత్రకు పదహారు పద్యాలకు స్వరాలు అందుబాటులో ఉన్నాయి ఈ బుక్లో. ఈ వీడియోలో మనం ఈరోజు తిరమై సంపదలెల్ల మీ అందరికీ ఎంతో ఇష్టమైన పద్యం, చాలా పాపులర్ పోయం లాంటి ఇది, అందరికీ బాగా తెలిసిన పద్యం. కాబట్టి ఈ పద్యం తాలూకా స్వరాలు ఈరోజు మనం వీడియో నేర్చుకుందాం మాల్కోజ్ రాగంలో. మాల్కోరాజు మాల్కోజ్ రాగం ఆరోహణ ఆరోహణ మీ అందరికీ తెలుసు కదా. స గ మ ద ని స స ని ద మ గ స మన హిందువులను కూడా పిలుస్తాం శాస్త్రీయ సంగీతంలో. మన పౌరాణిక భాషలో మాల్కోజ్ అంటాం. అయితే హిందుస్థానీ సంగీతంలో కూడా ఈ మాల్కోజ్ అనే ఈ రాగానికి మాల్కోజ్ అనే వాడుతారు. మన కర్ణాటక సంగీతంలో మాత్రం హిందువులు అని చెప్పి అంటాము. అది గమనించగలరు సంగీత ప్రియులు. తిరమై గమమాద గమ గద మద గమ గద మద గమ గద మద గమ గస ఈ అని గమక రావాలంటే గమ గద మద గమ గద మద అని ప్లే చేయాలి మన స్వరాలు చేస్తే ఆ గమక వస్తుంది అనమాట. తిరమై గమ మగస సంపదలెల్ల గమ మమ మాద వెంటనొకరీతిన్ గదమ గమ మగ సస సాగిరావు సాస సనిద ధనిగ సగ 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 సనిద దశ నిస ధనిద ఏరికి సాస స ఏ సరికి నిని స స ఏ పాటు విధుల్చునో విధి సగ గమగ ససగ స నీ సనిద నిస అది సస అవశ్య ప్రాప్యము సమామమాగగ అద్దాని నవ్వరు దమద దద దద తప్పించెదరు. మాదా దద సనిద ధనిగ సగ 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 సనిద దశ నిస ధనిద ఉన్నవాడనని సని స స స స నేనే సగ మగ మగ ద మదగ రే మగ మ స గ స ని స ని ద ని ద మ. ఇక్కడ రివ్యూ అనేస్తాము.
ఉన్నవాడనని సగని సస గర్వం పేరికెన్ కాదు నీ సాగ మగ సనిద నిగగస కింకరుడే తదని సగ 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 సనిద నిసనిద రాజగుణ్ నిసస నిసస రాజ ఏ దని సమగ మాధముగ రిమగమ సగ సని సనిద నిదమ కింకరుడగున్ స స స స స అది కాలాను నిస సగ సని దద కూలంబు దని నిస సని దమమ ఆ స స స గ స ని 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 స ని the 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 ని ద మమ మ గ మ గ మ గ స స గ స ని ద దని స గ మ ద ని ప ద మ ప గ ద ని ద ని ద మ. ఇక్కడ గమకాన్ని ఎందుకు ఇంత చిన్నది ఇచ్చారంటే ఈ పద్యంతా ప్రాక్టీస్ చేశాక మీకు ఎలాగా చాలామంది అభిమానులు నాటక ప్రియులందరూ ఈ రాగసంచార గమకాల బుక్ ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి ఇందులో మనకి మాల్కోజ్ ఏదైతే ఉందో ఈ గమకాలన్నీ కూడా సాధన చేసి దానికి జత చేసిన దాన్ని పూర్తి రాగం మీరు వెనక ఆలాపన కూడా మీరు సాధన చేసే అవకాశం ఉంది. అందుకని మరి ఈ పద్యంలో ప్రత్యేకంగా మళ్ళీ నేను ఆలాపన రాయలేదు. ఎందుకంటే చాలామంది అమ్మ హరిశ్చంద్ర పద్యాలు రాగసంచారం, హరిశ్చంద్ర పద్యాలు రాగసంచారం, ఎందుకంటే రెండింటికి రిలేషన్ ఉంది కాబట్టి ఆర్డర్లు పెట్టుకుంటున్నారు కాబట్టి మరి అందుకని మరి గమకాలు రాయలేదు, అది గమనించగలరు. ఇప్పుడు మనం ఈ హార్మోనియంపై ఎలా మనం సాధన చేయాలనేది మనం చూద్దాం. మొట్టమొదటిగా ఒకటో శృతిలో మీకు నేర్పిస్తున్నాను. సగ మదని స సగ గ మగ స. మీకు మాల్కోజ్ గురించి తెలుసు కాబట్టి మీరు వివరంగా చెప్పండి, ఎందుకంటే ఎన్నో వీడియోలు చేస్తాం మాల్కోజ్ గురించి కాబట్టి డైరెక్ట్ వీడియోలోకి వెళ్దాం. గమ మాద గమ గద మద గమ గద మద గమ గద మద గమ గ స గమ మాద గమ గద మద గమ గద మద గమ గద మద గమ గ స గమ మగ స గమ మగ స గమ మమ మాద గమ మమ మాద గద మ గమ మగ స స గమ మగ స స స స స ని ద స స స ని ద ద ని గ స గ స గ స గ స ని ద దశ ని స ద ని ద స స స ని ని స స స స స స ని ని స స స స గ గ మ గ స స గ స ని స ని ద స గ గ మ గ స స గ స ని స ని ద ని స స స స మ మ మ గ గ స మ మ మ గ గ ద మ the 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 మ the the గ మ the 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 మ the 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 స ని the the ని స స గ స గ స గ స ని the the స ని స ద ని ద స ని స స స స స ని స స స స స గ మ గ మ స గ మ గ స గ మ గ గ గ మ గ రి మ గ మ స గ స ని స ని ద ని ద మ స గ ని స స స ని స గ మ గ స ని ద ని స గ మ గ స ని ద ని గ గ స the the ని స గ స గ స గ స గ స గ స ని ద ని స ని ద రాజగు ని స స స రాజే దని స ని ద మ ద మ గ ని గ గ స స గ స ని స ని ద ని ద మ కింకరుడగున్ స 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 అది కాలానుకూలంబు నిస సగ స ని దద నిస సగ స ని దద దని ని స ని ద మమ స స స గ స ని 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 స ని the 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 ని ద మ మ గ మ గ స స గ స ని స గ స గ మ ద ని ప మ ప గ గ ని ద ని ద మ. ఇప్పుడు బాగా సాధన చేసిన తర్వాత మీరు ఫ్లూయింగ్తో వాయించాలనుకుంటే తిరమై తిరమై సంపదలెల్ల వెంటనొకరీతి సాగిరావు. ఏరికి ఏ సరికి ఏ పాటు విధించునో విధి, ఏరికి ఏ సరికి ఏ పాటు విధించునో విధి, అది అవశ్య ప్రాప్యము, అది అవశ్య ప్రాప్యము. అద్దానినెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని నేనే ఉన్నవాడనని గర్వం వారికి కాదు కింకరుడే కాగడు కాదు కింకరుడగును. అది కాలానుకూలంబుగా. ఈ విధంగా మీరు బాగా స్వరజ్ఞానంతో, ఇదివరకు గురువులు ఏం చేసేవాళ్ళు అంటే మన దగ్గరికి వచ్చేవాళ్ళు, మన దగ్గరకు వచ్చి వాళ్ళు మనకు వాయించి చూపిస్తూ వెళ్ళిపోండేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళు ఉన్నంత వరకు గుర్తుంటుంది, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోతాం. ఇప్పుడు అలా కాదు కదా, అంతా సబ్జెక్టు స్వరాలు ఏదైనా సరే పుస్తకాల రూపంలో మీ దగ్గర ఉంటే చాలా చక్కగా మీరు నేర్చుకునే అవకాశం ఉందనే ఉద్దేశంతో ఎంతో శ్రమపడి మీ అందరి యొక్క చక్కని పౌరాణిక పద్యాలు, భజన పాటలు, సినిమా పాటలు, అన్నమయ్య కీర్తన నేర్చుకునే ఉద్దేశంతో మీకు అనేక పుస్తకాలు తయారు చేస్తాను, ఇంకా తయారు చేస్తాను. నా ప్రాణం ఉన్నంత వరకు కూడా, నా కంఠంలో ఊపిరినంత వరకు కూడా, భగవంతుడు నాకు శక్తిని ప్రసాదించినంత వరకు కూడా ఇంకా అనేక ఘంటసాల పాటలు, మధురాతి మధురమైన ఘంటసాల పాటలు ఉన్నాయి. ఇంకా ఈ హరిశ్చంద్ర కాటిసిన పద్యాలు ఉన్నాయి, భగవద్గీత ఇంకా మిగిలిన యాభై శ్లోకాలు ఉన్నాయి. ఇవన్నీ ఇంకా చేయాలని తపన నాలో. అయితే దానికి భగవంతుడు నాకు ఆయుష్నివ్వాలి, మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి, నాకు శక్తిని ప్రసాదించాలి. నాకు అవకాశం ఉన్నంత వరకు అనేక పుస్తకాలు తయారు చేయాలని కోరికతో మీకు మీకు అందిస్తున్నాను అన్నమయ్య కీర్తనలు. అలాగే ఘంటసాల గారు గానం చేసిన భగవద్గీత శ్లోకాలు, భక్తి శ్లోకాలు, అలాగే రాగ సంచారం గమకాలు ఇరవై ఐదు రాగాలతో మంచి పుస్తకం రాగాలు నేర్చుకోవడానికి. ఆపాత మధురాలు ఘంటసాల గారు గానం చేసిన ఆ పాత పాటలు, ఓల్డ్ మెలోడీ సాంగ్స్, అలాగే ఆ రాబోయే సీజన్లో ఎంతోమంది అయ్యప్ప స్వామి భక్తులు ఆ కీబోర్డ్ నేర్చుకోవడానికి పాటలు పాడడానికి అనుకూలంగా అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, అదనపు పాటలు వాల్యూమ్ వన్, అదనపు పాటలు వాల్యూమ్ టూ, అదనపు పాటలు వాల్యూమ్ ఫైవ్, అదనపు పాటలు వాల్యూమ్ సిక్స్, అదనపు పాటలు వాల్యూమ్ సెవెన్, అదనపు పాటలు వాల్యూమ్ ఎయిట్ రెడీగా ఉన్నాయి. త్వరలో అదనపు పాటలు వాల్యూమ్ నైన్ అనే పుస్తకం కూడా ఒక ఇరవై పాటలు మీకు అందించబోతున్నాను. ఆ ఆ సాంగ్స్ అన్ని రెడీ అయిపోయి ఇంకా బుక్ చేయాలంటే కొంత డీటీపీ చేయించడం ఇవన్నీ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పేజ్ ఇవన్నీ కూడా ఒక కంప్యూటర్ సెంటర్కి వెళ్ళి అంతా డీటీపీ చేయించాలన్నమాట. ఆ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో చేయించారు కాబట్టి ఆ సమయం నాకు కుదరక నేను ఇంకా ఆలస్యం జరుగుతుంది. త్వరలోనే అదనపు పాటలు వాల్యూమ్ బుక్ కూడా మాకు రెడీ చేయండి గురువు గారు అని చెప్పి ఫోన్లు కూడా చేస్తున్నారు అభిమానులు. తప్పకుండా నెక్స్ట్ బుక్ కూడా మీకు రెడీ చేసి అందిస్తాను. ఈ బుక్స్ కావాలనుకుంటే మీరు nine double five zero four eight double five eight nine అనే నెంబర్కి కాల్ చేసి మీరు ఆన్లైన్ క్లాసులు జాయిన్ అవ్వాలన్నా లేదా పుస్తకాలు కావాలన్నా ఈ నెంబర్కి సంప్రదించి మీరు చక్కగా సంగీతం నేర్చుకోవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదములు.